ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్లో sunrisershyderabad జట్టు మీద ఫ్యాన్స్ పెద్ద ఆశలే పెట్టుకున్నారు. కానీ అంచనాలకు తగిన ప్రదర్శన చూపించలేకపోతున్నారు sunrisershyderabad. ఓటములు వరుసగా రావడం ఫ్యాన్స్కి తీవ్ర నిరాశ కలిగిస్తుంది. అసలు ఈ ఘోర ఓటమికి కారణాలేంటి? మొదట బ్యాటింగ్ నుంచి మొదలు పెడదాం. SRH బ్యాటర్లు మ్యాచ్ పరిస్థితిని బట్టి ఆడడం మానేశారు. పిచ్ ఎలా ఉన్నా, బౌలర్లు ఎలా వేసినా ఒకే దూకుడు స్టైల్లో ఆడుతూ వికెట్లు వదులుకుంటున్నారు. ఇది జట్టుకు స్టెబిలిటీ లేకపోవడానికి పెద్ద కారణం. ఇప్పుడు బౌలింగ్ వైపు వస్తే, గతంలో భువనేశ్వర్ కుమార్, నటరాజన్ లాంటి బౌలర్లు బలంగా నిలబడేవారు. కానీ ఈ సీజన్లో షమి వేరే లెవెల్ బౌలర్ అని చెప్పుకున్నా ఈ సీజన్లో అతను తానేనా అనేంతగా ఫెయిల్ అవుతున్నాడు. మరోవైపు ప్యాట్ కమిన్స్ భారీ ధరకు తీసుకున్నప్పటికీ బౌలింగ్లో భారీగా పరుగులు ఇస్తున్నాడు. అలాగే కెప్టెన్గా ఫీల్డింగ్ సెట్టింగ్స్, బౌలింగ్ చేంజెస్లు కూడా సరైన నిర్ణయాలు తీసుకోవడంలో విఫలమవుతున్నట్లు కనిపిస్తుంది. ఇంకో పెద్ద సమస్య ఏమిటంటే స్పిన్నర్లపై ఆసక్తి లేకపోవడం. జంపా, రాహుల్ చహర్ లాంటి స్పిన్నర్లు జట్టులో ఉన్నా వాళ్లకు ఛాన్స్ ఇవ్వడం లేదు. ఇది వికెట్లు తీయడంలో జట్టుకు పెద్ద మైనస్గా మారింది. చివరగా త్రీ హండ్రెడ్ లోడింగ్ అనే హై స్కోరింగ్ ట్యాగ్ సోషల్ మీడియాలో హైప్ పెంచేందుకు బాగానే ఉంది. కానీ అదే అంచనాలు జట్టుపై ఒత్తిడిగా మారాయి. స్కోర్లకే కాదు, విజయాలపై ఫోకస్ చేయాల్సిన సమయం ఇది. మొత్తంగా చెప్పాలంటే SRH ఓటమికి ఒక్కో ఆటగాడి ఫెయిల్యూర్నే కాదు, పూర్తి టీం ప్లానింగ్ లోపం ముఖ్య కారణం. సరైన ఆటగాళ్లను ఎంచుకోకపోవడం, స్ట్రాటజీ ప్లాన్ చేయడం ఇవన్నీ మిస్ అయ్యాయి. ఇప్పటికైనా తేరుకుంటే రాబోయే మ్యాచుల్లో విజయాలు దక్కే అవకాశం ఉంటుంది.